హలో అండి, welcome back to my channel Anjalisworld. ఈ మధ్య బాగా ఫేమస్ అయిన వంకాయ బజ్జీ ఫ్రై చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. రీసెంట్గా ఒక ఫంక్షన్లో తిన్నాను, నచ్చింది, నేర్చుకుని ట్రై చేశాను. ఫస్ట్ ఏం చేయాలంటే కడాయిలో కొద్దిగా ఎక్కువగానే ఆయిల్ పోసుకుని అది హీట్ అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఈ ఆయిల్లో వేసి వేయించాలి. వంకాయ ముక్కలు కండ రాకుండా ఉండాలి, గట్టి పడకుండా ఉండాలి అంటే చేదు వచ్చేస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా ఉండాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మనం వంకాయ ముక్కలు కట్ చేసినప్పుడు కూడా వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకుని వంకాయ ముక్కలు వేస్తే మనకి ఫ్రెష్గా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసి వేగనివ్వాలి. ఈలోపు మనం శనగపిండి తీసుకుని దానిలో కొంచెం ఉప్పు అలాగే కొంచెం బేకింగ్ సోడా వేసి కలుపుకోవాలి. మనకి మిరపకాయ బజ్జీకి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఇంకొంచెం పలుచగా కలుపుకున్నా పర్వాలేదు. నేను చూపిస్తున్న విధంగా శనగపిండి ఇలా కలుపుకుని పక్కన పెట్టుకుని వంకాయలు మగ్గాయో లేదో ఒకసారి చూసుకుందాం. వంకాయ ముక్కలని చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వాటిని కొంచెం సపరేట్ చేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న శనగపిండిని దానిలో వేసుకోవాలి. ఇప్పుడు శనగపిండి కొంచెం ఉడకటం స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు గరిటెతో కలుపుకోవాలి. ఇలా కలిపితే వంకాయ ముక్క అన్నిటికీ పిండి అనేది బాగా పడుతుంది. మనం ఇలా కలిపేటప్పుడు అతుకుపోతూ ఉంటుంది. కొంచెం వేగిన తర్వాత అదే సపరేట్గా వచ్చేస్తుంది. చూసారా ఎలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిందో. ఇప్పుడు ఇదంతా వేగిపోయిన తర్వాత తీసి ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారా ఎలా సపరేట్గా వచ్చేసిందో. ఇలా చేస్తే మనకి క్రిస్పీగా తగులుతూ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా విడిగా కూడా సపరేట్గా తినేయవచ్చు. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక ఉల్లిపాయ వేసి పచ్చిమిర్చి కొద్దిగా ఉప్పు వేసి వేగనివ్వాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న ఈ వంకాయ బజ్జీని వేసి ఒకసారి కలుపుకోవాలి. మీరు ఆనియన్ వేయకుండా సపరేట్గా సైడ్ డిష్కి పెట్టుకోవచ్చు. నేను రైస్లో కూడా కలుపుకోవడానికి బాగుంటుంది కదా అని ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేశాను. ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిలో రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలి. ఉప్పు అనేది చూసుకుని వేసుకోండి, ఎందుకంటే ముందే వంకాయ ముక్కల్లో కొంచెం ఉప్పు వేసాం కాబట్టి. ఇష్టం ఉంటే గరం మసాలా వేయండి, లేదు అనుకుంటే జస్ట్ ధనియాల పొడి వేసి కొత్తిమీరతో గార్నిష్ చేయండి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.